దీని గురించి అంటే మామిడి తోట గురించి రైతులు ఇంకా కొత్తగా తెలుసుకోవాల్సిన ఇంకేమైనా విషయాలు ఉంటే.
ఆ, ఆ, ఇప్పుడు ఇది ఈ మొక్కల పెంపకం అనేది అందరూ చేసినా వీటిని సాగు చేయలేరు.
ఉమ్. ఉమ్.
చేయాలంటే చాలా కష్టపడాల.
ఆ.
ఈ కష్టం బయట ప్రపంచానికి ఎవరికి తెలీదు.
ఉమ్.
సీజన్లో ఈరోజు పండ్లు మార్కెట్లో ఆడబడితే ఆడ తింటున్నాం అంటే రైతులు చాలా కష్టపడుతున్నారు.
ఉమ్.
తగిన లాభదాయకాలు లేక కొంత ఒక్కొక్కసారి దివాలు చాలా లాస్ పోయి దివాలు ఎత్తే ప్రమాదం కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే మేము వేసినాం కాబట్టి వీటిని ఇప్పుడు ఈ టైంలో ఇంక చేసేదేం లేదు. పది సంవత్సరాలు పండించుకొని తింటా జీవిస్తూ ఉన్నాము.
ఉమ్.
ఇక ఇంకా వేసేవాళ్ళు ఎవరైనా టెక్నాలజీని పెట్టి వేసుకోవాల్సింది కానీ ఈ రకంగా కష్టపడకూడదు.
ఉమ్.
ఇక్కడ బోర్లు సహకారం లేదు.
ఉమ్.
వర్ష ఆధారంతో భూమి ఆధారపడి ఉంది.
ఉమ్.
వర్షం కురిసినప్పుడే ఈ భూమికి పదును ఉంటుంది.
ఉమ్.
మిగతా అప్పుడు ఇది అగసోట్లు పడాల్సిందే.
ఉమ్.
ఈ రకంగా డబ్బులు ఖర్చు పెట్టి చేయాలంటే అందరూ చేసేది కాదు.
ఉమ్.
అందుకని నర్సరీల నుంచి మొక్కలు తెచ్చేది చాలా ఈజీగా ఉంటుంది, పెంచేది చాలా కష్టం.
ఉమ్. ఉమ్.
ఈ రకంగా కష్టపడి చేయాలంటే మేము దీంతోనే ముగుసుకున్నాం, ఇంకెక్కడ వేసేదానికి లేదు, వేయలేము కూడా.
ఆ.
అందుకని మనం పండించి చక్కగా పండ్లు తీసుకొచ్చి మార్కెట్లో కూర్చుంటే అది వంద రూపాయలంటే ఇంకా వెళ్ళిపోతారు, యాభైకి ఇస్తారని అడుగుతారు.
ఉమ్. ఆ.
యాభైకి ఇకపోతే కాయలు ఇక్కడే నీళ్ళు పడిపోతాయి.
ఉమ్.
ఇవి వచ్చి దాచిపెట్టి పెట్టేది పరిస్థితి లేదు.
ఉమ్.
ఒక మూడు రోజుల తర్వాత పంట బాగా పండుద్ది.
ఉమ్.
పండిన తర్వాత పురుగులు పడే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
ఆ కాయ క్షీణించి చెడిపోద్ది.
ఉమ్.
అప్పుడు ఇంకా లాస్ పోతామని వాళ్ళు అమ్మిన అడిగిన యాభై రూపాయలకి ఇకపోతే అరవైకైనా ఇచ్చి చేతులు కడుక్కొని ఇంటికి వచ్చే ఈ పరిస్థితి.
ఉమ్. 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 ఉమ్.
ఇక దళారి చేతుల్లోనే డబ్బులు అంతా పోతుంది. మేము ఒక కిలో యాభై రూపాయలు ఎక్కడ కనిస్తే కొనుక్కొని పోతూ ఉంటారు.
ఉమ్. ఆ.
అక్కడ మార్కెట్లోకి పోయినప్పుడు వాళ్ళు ఎంత డిమాండ్ చేసినా కొద్ది మొత్తాదులు అమ్ముకునే వాళ్ళకి లాభాలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మనం ఒక ఒక లారీ తీసుకొని పోయి అమ్మాలంటే వాళ్ళు ముప్పై రూపాయలకి అడుగుతారు కిలో.
ఉమ్. ఉమ్.
అంటే ముప్పై వేలు టన్నుకి ఇచ్చి రావాలా.
ఉమ్.
ఓ చేతులు మారి కొంది మారి కొంది అక్కడ అక్కడ కూడా డబ్బులు ఎక్స్ట్రా మార్కెట్ వస్తుంది. కానీ ఇక్కడ రైతులకు మాత్రం లాభాలే ఉంటుందా.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తాం, ఈ రకంగా కొనసాగుతూ ఉంది రైతులు.
మనం ఎంత కష్టపడి మనం పంట చేతికొచ్చినా కూడా అంటే రైతు నష్టపోతున్నా అంటున్నారు.
అంతే.
ఆ.